Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అప్పుడే పారిజాతం ఎందుకే అంత కోపంగా ఉన్నావు, ఏమైంది అని అడిగితే జరిగింది చెప్తుంది జ్యోత్స్న. దాంతో పారిజాతం అయితే షాక్ అవుతుంది. దీనంతటికీ కారణం ఆ దీపనే, ఖచ్చితంగా ముందు దాన్ని ఏదో ఒకటి చేస్తే తప్ప ఈ సమస్యలన్నీ పరిష్కారం కావు, కార్తీక్ నీ వాడు కాదు అని పారిజాతం అంటే అప్పుడే జ్యోత్స్న తన మనసులో అలా చెయ్యాలని ఎప్పుడో అనుకున్నాను, కాకపోతే అది ఈ ఇంటి వారసురాలని తెలిసిన తర్వాత నీ కొడుకే నాకు అడ్డం పడుతున్నాడు, నువ్వు దీనికి ఇలా అయిపోతే అదే ఈ ఇంటి వారసురాలని తెలిస్తే ఏమైపోతావో గ్రాని అని మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే పారిజాతం ఏంటి ఏం మాట్లాడావు అని అంటే, దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తాను గ్రాని, ఆ దీప బావతో అలా క్లోజ్గా ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను, రోజు రోజుకి వాళ్ళిద్దరూ దగ్గరైపోతున్నారు కూడా, ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచాలి, ఏదో ఒకటి చేసి తీరుతాను చూడు అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం ఏంటో ఇదేం చేస్తుందో అర్థం కావట్లేదు, అసలు ఈ మధ్య దీని ప్రవర్తన కూడా చాలా తేడాగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక తర్వాత రోజు ఉదయం శివనారాయణ ఇంటికి పోలీసులు వస్తారు. శివనారాయణ హాల్లో కూర్చుని పేపర్ చూస్తూ ఉంటే ఇంతలోనే పోలీసులు వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అనేసరికి పోలీసుల్ని చూసి షాక్ అవుతాడు శివనారాయణ. ఇదేంటి మా ఇంటికి పోలీసులు రావడం అని అనుకొని రండి లోపలికని పిలుస్తాడు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం కూడా అక్కడికి వచ్చి వాళ్ళని చూసి ఇదేంటి మా ఇంటికి పోలీసులు వచ్చారు అని ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే శివనారాయణ ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని అంటే, సార్ అది మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని ఎస్ఐ అనేసరికి ముగ్గురు కూడా షాక్ అవుతారు. నన్ను అరెస్ట్ చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని శివనారాయణ అడిగితే, అవును సార్, మిమ్మల్ని అరెస్ట్ చేయమని కార్తీక్ గారు మీపై కంప్లైంట్ ఇచ్చారు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది ముగ్గురికి. అప్పుడే జ్యోత్స్న, మీరేదో పొరపడుతున్నట్టున్నారు, మా బావ మా తాతయ్యపై కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, అసలు ఆయన ఏం తప్పు చేశారని అరెస్ట్ చేయమని కంప్లైంట్ ఇచ్చారు, ముందే చెప్పండి అని అంటే నేను చెప్తాను అంటూ అప్పుడే కార్తీక్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక కార్తీక్ని చూసేసరికి శివనారాయణకి చాలా కోపం వస్తుంది. అప్పుడే కార్తీక్తో, ఏంట్రా ఇదంతా, నేనేం చేశాను, మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని రమ్మని పిలిచాను, మీరు రానన్నారు, అక్కడితో అయిపోయింది కదా, నేనేం చేశానని నాపై కంప్లైంట్ ఇచ్చావు అని శివనారాయణ అడిగితే, నువ్వు ప్రత్యక్షంగా ఏం చేయలేదు తాత, కానీ పరోక్షంగా చేయిస్తున్నావు కదా, అందుకే ఇదంతా అని అంటాడు కార్తీక్. నాకు అర్థం కాలేదు, అర్థమయ్యేలా చెప్పు అని అడుగుతాడు శివనారాయణ. అప్పుడే కార్తీక్ జరిగింది మొత్తం శివనారాయణకి చెప్తాడు. నిన్న ఈవినింగ్ దీప కూరగాయలు తీసుకురావడం కోసం మార్కెట్కి వెళ్ళి వస్తూ ఉండగా జ్యోత్స్న తనని అడ్డగించి, నువ్వు మా బావని వదిలి వెళ్ళిపోకపోతే నీ కూతుర్ని చంపేస్తానని జ్యోత్స్న అయితే దీపకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో షాక్ అవుతుంది దీప.
అప్పుడే దీప, ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తున్నావని, పెళ్ళి అయిపోయిన కార్తీక్ బాబుని ఇంకా నువ్వు సొంతం చేసుకోవాలని చూస్తున్నావని, దానికోసం ఇలాంటి దారుణాలన్నీ చేస్తున్నావని నేను వెళ్ళి తాతయ్య గారితో చెప్తాను అని అంటుంది దీప. అప్పుడే జ్యోత్స్న, చెప్పు, నువ్వు చెప్పినంత మాత్రాన నాకు ఎలాంటి నష్టం ఉండదు. ఎందుకంటే మా తాతయ్యే ఈ విషయంలో, మా బావ విషయంలో నాకు నచ్చినట్లు చెయ్యమని ఆయనే పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి నాకు ఎలాంటి అడ్డు లేదు. నువ్వు గనక వారం రోజుల్లో మా బావకి దూరంగా వెళ్ళిపోకపోతే నేను ఖచ్చితంగా నేను అన్న పని చేయాల్సి ఉంటుంది, ఆలోచించుకో అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక దీప అయితే ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అటుగా వెళ్తున్న కార్తీక్ పక్కన కారు ఆపి వీళ్ళిద్దరి మాటలు వింటాడు. ఇక ఆ విషయం అయితే శివనారాయణతో చెప్తాడు కార్తీక్. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు నీపై అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయించానో? మనవరాలు చేసే తప్పుని సరిదిద్దాల్సింది పోయి నువ్వే తనకి సపోర్ట్ చేస్తే ఇలా కాకపోతే ఇంకెలా చేస్తారు తాత? అయినా నేను నీకు ఆల్రెడీ చెప్పాను జ్యోత్స్న, ఏమైనా అనాలనుకుంటే నన్ను అను. నా భార్య కూతురు జోలికి వెళ్తే మాత్రం ఊరుకునేది లేదని నీకు ఆల్రెడీ చెప్పాను. చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇలానే చేస్తే మీ తాత మనవరాలిద్దరికీ ఇదే కరెక్ట్ అని చెప్పి ఇక శివనారాయణని అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్కి పంపించేస్తాడు కార్తీక్. Thanks for watching.